Hi hello friends, welcome back to Manju's home videos. ఇక్కడ ఉన్నవి అన్నీ ఏంటి అని చూస్తున్నారా? ఇవన్నీ కృష్ణుని Prasadaలు అండి. ఇస్కాన్ టెంపుల్లోని కృష్ణయ్య ప్రసాదాలు ఇవి. మాకు వెళ్ళడం కుదరలేదని కృష్ణయ్యే మా దగ్గరికి పంపాడు. అసలు మాకు హోటల్ ఫుడ్ ఇష్టం అస్సలు ఉండదు తినడం, అందుకని కృష్ణయ్య నా కోసం ఇవన్నీ వెరైటీలు పంపిండు. ఎంత అదృష్టం ఉంటే ఇన్ని రకాల వెరైటీలు మేము వెళ్ళకుండా మా కోసం మా దగ్గరికే తెచ్చిస్తారు. Thank you Krishnaiah, నీ దయ మాపై ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్రసాదాలన్నీ ఏంటో ఒకసారి చూద్దాం రండి. చాలా వెరైటీలు ఉన్నాయి. ఓపెన్ చేస్తుంటేనే స్మెల్ అదిరిపోతుంది, ఇంకా వాసన మాత్రం గుమగుమలాడిపోతుంది. ఇది రవ్వ కేసరి, అరటికాయ ఫ్రై, పులిహోర, పప్పు, సొరకాయ కర్రీ, ఒక్క నిమిషం, బీన్స్, ఇదేదో ఏమో కర్రీ ఉంది, ఇది బీన్స్ కర్రీ, కాకరకాయ ఫ్రై,
ఇటు ఫోన్ చేసి కూర్చొని ఫస్ట్ పట్టుకుని కింద ఫోన్ చేయకుండా ఫాస్ట్ ఫోన్ చేసి మంచి కూర్చో.
ఇది కాలీఫ్లవర్, దొండకాయ, ఆలూ ఫ్రై,
వస్తుంది అంతే ఇలా నువ్వు చెప్పేదంతా.
పన్నీర్, మిర్చికా సలాడ్, వెజిటేబుల్ సలాడ్, దోసకాయ, బీట్రూట్, క్యారెట్, టమాటా, మిక్స్డ్ వెజిటేబుల్స్. ఇది స్వీట్ రైస్, పరమాన్నం,
ఏంటి
ప్లెయిన్ రైస్, అది కూడా రెండు పట్టుకుంటా ప్లెయిన్ రైస్.
అంతే.
అదే దేంట్లో
ఫ్రైస్ అన్ని కలిపి ఒక దగ్గర వేసిండ్రు.
కాదు, కర్రీ, ఆలు కర్రీ,
అదే
కర్రీ, వంకాయ ఆలు కర్రీ.
రైసా అది? రైసా పప్పా దాని మధ్యలో? ఇగో ఇది.
అబ్బా, ఇదేమంటారు మనము? కేసరి, కేసరి. చూసారుగా, 16 రకాల వెరైటీలు ఉన్నాయి మొత్తం. కృష్ణయ్య మా కోసం తన దగ్గరికి వచ్చామని భోజనం కడుపు నిండా పెట్టి పంపించాడు. మాకు 2 పూటలకు మా ఫ్యామిలీకి సరిపోయేంత భోజనాన్ని పంపించాడు. కడుపు నిండా కమ్మని భోజనం తిన్నాము. జై కృష్ణయ్య, thank you. ఇవన్నీ మా కోసం పంపినందుకు thank you, thank you, thank you. కృష్ణయ్యతో పాటు మీ అందరికీ కూడా thank you, thank you.